శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
రాముడు నరుడిగా వచ్చాడు. మిగిలినటువంటి అవతారాలు భగవంతుని యొక్క లీలా విలాసాల్ని ప్రస్ఫుటం చేస్తాయి. కృష్ణావతారం ఉందనుకోండి, అది పరిపూర్ణావతారం. కృష్ణుడు ఎలా చెప్పాడో అలా చెయ్యాలి తప్ప కృష్ణుడు ఏం చేశాడో అది మనం చేసే ప్రయత్నం చెయ్యకూడదు. కృష్ణుడు కన్నులు తెరవని కడుచిన్ని పాపడై దానవి చనుబాలు త్రాగి చంపే అంటారు పోతన గారు. అసలు కన్ను రెప్పలు కూడా పైకెత్తడం చేత కానటువంటి పసిపిల్లవాడిగా ఉన్నటువంటి కృష్ణ భగవానుడు పూతన యొక్క పాలు తాగి పూతన సంహారం చేశాడు. పూతన అన్న రాక్షసిని చంపాడు. మనం చంపగలమా? మన వల్ల అవుతుందా? అలాగే మూడవ నెల నాడు ముద్దుల కుర్రడై కోపించి శకటం కూలద్రోసి, చాలా చిన్న పిల్లవాడిగా ఉండగా శకటాసుర సంహారం చేశాడు, తృణావర్తుణ్ణి సంహరించాడు. ఇలా ఎందరో రాక్షసుల్ని పసిపిల్లవాడిగా ఉండగా సంహారం చేశాడు. కృష్ణ భగవానుడు భగవద్గీతలో మనకి ఏం చెప్పాడో, ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతికే ప్రయత్నం చెయ్యాలి తప్ప కృష్ణ భగవానుడు ఏం చేశాడో అది చేసి చెయ్యడం మనకి సాధ్యం కాదు. ఎందుకండి అంటే అది భగవత్ తత్వం నేల మీద నడయాడింది. ఆయన భగవంతుడుగా ఏది చెయ్యడానికైనా సమర్థుడు. ఆయన చేసినవి మనం చెయ్యలేము. కానీ రామావతారం అలా కాదు. రామావతారం పూర్తిగా 100కి 100 పాళ్ళు నరుడిగా ఈ భూమి మీద నడయాడాడు. కేవలం మనుష్యుడిగా ఉన్నాడు తప్ప నేను భగవంతుణ్ణి అన్న మాట ఆయన ఎక్కడా మాట్లాడలేదు. అందుకే అసలు శ్రీరామాయణ ప్రారంభంలోనే వాల్మీకి మహర్షి నారదుడు వచ్చినప్పుడు ఒక ప్రశ్న వేశాడు. పూర్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నరసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడిగాడు. 16 గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఈ లోకంలో ఇప్పుడు ఉన్నవాడు ఎవరో నాకు చెప్పమని అడిగాడు. రాముడు ఈ కాలమునందు పరిపాలన చేస్తున్నాడు. ఆ రాముడు 16 గుణములు కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి నరుడు అని చెప్పాడు. ఆయన ఎందుకు మనుష్యుడిగా రావలసి వచ్చింది అంటే, ఒకానొకప్పుడు రావణాసురుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసినప్పుడు బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైతే ఆయన నేను వీళ్ళ చేతిలో చావకూడదు, వాళ్ళ చేతిలో చావకూడదు అని ఒక పెద్ద జాబితా చదివి వరాలు అడిగాడు. కానీ మనుష్యుల దగ్గర వచ్చేటప్పటికి అన్నాడు, నేను మనుష్యుల చేతిలో మరణించను అన్న వరాన్ని నేను అడగను. ఎందుకు అడగను అంటే తృణభూతాభితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. నాకు ఈ మనుష్యులు ఒక గడ్డి పరకతో సమానం, వాళ్ళ చేతిలో చనిపోకూడదని నేను వరం అడగవలసిన ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? అసలు వాళ్ళు తృణం అంటే ఓ గడ్డి పరక, వాళ్ళు నన్నేం చేస్తారు? కాబట్టి వాళ్ళ చేతిలో మరణించను అనేటటువంటి వరం కూడా నేను కోరుకోనన్నాడు. అసలు మనుష్య జాతిని అంత అవమానించాడు. మనుష్యుల్ని అంత అవమానిస్తే ఒకానొకనాడు దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి చెయ్యడం కోసమని సభ తీయిస్తే అక్కడికి వచ్చిన దేవతలందరూ కూడా బ్రహ్మగారితో మొరపెట్టుకున్నారు, రావణుడు చేస్తున్నటువంటి ఉగ్రమైన కార్యకలాపాలు తట్టుకోలేకపోతున్నాం, ఎవరి చేతిలో మరణిస్తారని అడిగారు. ఆయన ఎవరి చేతిలో మరణిస్తాడు అంటే ఒక్క మనుష్యుల చేతిలో మరణిస్తానన్న వరం మాత్రం ఆయన అడగలేదు. అంటే మనుష్యుల చేతిలో చావకుండా ఉంటాను అని అడగలేదు. పైగా మనుష్యులను ఈసడించాడు. కాబట్టి మనుష్యుడి చేతిలో మరణిస్తాడన్నాడు. కానీ వెంటనే సభలో ఉన్న మనుష్యులు ఎవరైనా లేచి మేము నరులమైనా మేము చంపుతామని బయలుదేరుతారేమో, కానీ అంత తపస్సు చేసినటువంటి రావణాసురుణ్ణి చంపడం తేలికైన విషయం కాదు అని శ్రీ మహావిష్ణువు సభలోకి వచ్చారు. ఏతస్మిన్నంతరే విష్ణు నృపయాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాణి పీతవాసా జగత్పతి. పట్టు పీతాంబరం కట్టుకుని శంఖచక్ర గదా పద్మాలతో నాలుగు హస్తములతో నాలుగు ఆయుధములతో ఆ సభలోకి వచ్చి ఆయన అందరినీ చూసి ఒక మాట అన్నారు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం. ఆ రావణాసురుణ్ణి నేను సంహారం చేస్తాను. ఎందుకు సంహరిస్తాను? కారణం లేకుండా భగవానుడు సంహారం చెయ్యడు. నేను ఎందుకు సంహరిస్తాను అంటే అతను భగవంతుణ్ణి, ధర్మాన్ని, వేదాన్ని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి వాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళని చంపుతున్నాడు, వాళ్ళని బాధ పెడుతున్నాడు. అటువంటి వాడు ఉండడానికి వీల్లేదు. అందుకే నేను మనుష్యుడిగా వస్తాను. మనుష్యుడిగా రావాలంటే ఒక తల్లి కడుపున పుట్టాలి, ఒక తండ్రికి కొడుకుగా రావాలి. అందుకని నేను ఇప్పుడు ఏ దశరథ మహారాజు గారు కొడుకులు పుట్టాలని కోరి అశ్వమేధయాగం చేసి తదనంతరం పుత్రకామేష్టిని చేయడానికి సంకల్పం చేశాడో ఆ దశరథ మహారాజు గారికే కొడుకుగా వస్తాను. వచ్చిన వాడిని దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ 11,000 సంవత్సరములు ఈ భూమి మీద ఉంటాను, ఉండి ఈ భూమిని పరిపాలన చేస్తాను, క్రూరుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరిస్తాను అని ఆయన ప్రతిజ్ఞ చేసి మహానుభావుడు ఆ సభలో నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన రామచంద్రమూర్తిగా రావాలి అంటే రావణాసురుణ్ణి సంహరించడానికి కేవలం ఒక నరుడిగా ఆయన పుట్టాలి అంటే మనందరం ఎలా పుడుతున్నామో ఆయన కూడా అలా పుట్టాలి. అజాయమానో బహుధా విజాయతే అంటుంది వేదం. ఆయనకి అవసరం ఉందా? మనం పుట్టాలి అంటే ఏదో ఒక రాత్రి వేళ తండ్రికి కామం కలిగి తండ్రి యొక్క తేజస్సు తల్లిలోకి ప్రవేశిస్తే, శుక్రశోభితములు కలిస్తే, ఆ రోజుల్లో ఉన్న నియమం ప్రకారం, త్రేతాయుగ ధర్మం ప్రకారం 12 నెలలు అమ్మ కడుపులో ఉండి తల కిందకుండి కాళ్ళు పైకుండి గర్భస్థ నరకం అనుభవించాలి. అంటే లోపల శరీరం పెరుగుతుంటే కదలడానికి చోటు లేక తను విసర్జించినటువంటి మలమూత్రముల నుంచి పుట్టినటువంటి సూక్ష్మమైనటువంటి క్రిములు కోమలమైన శరీరాన్ని కొరికేస్తుంటే బాధపడుతూ లోపల ఉండి 12 నెలల తర్వాత అమ్మ కడుపులోంచి బయటికి వస్తే అప్పుడు మనుష్యుడు అవుతాడు. అలా మనుష్యుడు వస్తే తప్ప రావణాసుర సంహారం చెయ్యడానికి కుదరదు. మనుష్యుడి చేతిలోనే మరణించాలి రావణుడు. తాను నరుడిగా రావాలని కేవలం ఏదో రావణ సంహారం చేయడం కాదు, అసలు నరుడు ఎంత గొప్పవాడో లోకానికి నిరూపణం చెయ్యాలని మహానుభావుడు 12 నెలలు కౌసల్యా గర్భవాసం చేశాడు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమి తిథే నక్షత్రే తిథి దైవత్యే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వక్పతాం బిందునా సహా అంటారు మహర్షి. 12 నెలలు కౌసల్యా గర్భవాసం చేసి చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు 5 గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా మధ్యాహ్నం వేళ ఆయన ఆవిర్భవించాడు. వశిష్ఠ మహర్షి ఆయనకి రామ అని పేరు ఉంచాడు. రామ అంటే అర్థం ఏమిటంటే యోగుల యొక్క మనస్సులు ఎవరి యందు రమిస్తాయో, ఎవరిని చూడగానే ఆనందం కలుగుతుందో ఆయనకే రాముడు అని పేరు. అందుకే నరజాతి అంతా కూడా రామావతారానికి రుణపడిపోయింది. ఆయన కేవలం రావణ సంహారం ఒక్కటే చేయడానికి రాలేదు. అలా వస్తే రావణ సంహారం అయిపోయిన తర్వాత అవతారాన్ని ఉపసంహారం చెయ్యాలి. కానీ మనుష్యుడు ఎంత గొప్పవాడో నిరూపించడం కోసమని మనుష్యుడిగా పుట్టి రావణ సంహారం చేసి ఇంద్రుడే వచ్చి నువ్వు శ్రీ మహావిష్ణువుని అన్నా సరే కాదు కాదు, దాశరథం మన్యే, నేను దశరథ మహారాజు గారి కొడుకును అనుకుంటున్నాను, నేను విష్ణువుని కాను అని ఒక నరుడు ఎలా కష్టాలు పడతాడో అలాగే కష్టాలు పడి కష్టాల్లో సుఖంలో కూడా ధర్మం తప్పకుండా ధర్మాన్ని ఆచరించి నరజాతి ఎంత గొప్పదో నిరూపణం చేశారు. అందుకే రామావతారానికి ఉన్నటువంటి దయ ఒక మహాసముద్రం లాంటిది. ఆ సముద్రం యొక్క లోతు చెప్పడం ఎవరికి ఎలా సాధ్యం కాదో, రామచంద్రమూర్తికి ఉండేటటువంటి దయ ఎంత గొప్పదో చెప్పడం కూడా ఎవ్వరికీ సాధ్యం కాదు. అందుకే గోపరాజు గారు శతకం చేసిన చిట్ట చివర ప్రతి పద్యంలో కూడా దాశరథి కరుణాపయోనిధి అంటారు. రాముడి దగ్గరికి వెళ్ళి దాశరథి అని పిలిస్తేదా ఎంతో సంతోషిస్తాడు. నరుడిగా వచ్చాడు కదూ, ఆ తండ్రి పేరు చెప్పి దశరథ మహారాజు గారి కుమారుడా అని పిలిస్తే ఎంతో ఆనందపడతాడట. అందుకే దశరథుడి కొడక అని పిలవడానికి దాశరథి కరుణాపయోనిధి, దయకు సముద్రము వంటివాడా. సముద్రము యొక్క లోతు కనుక్కోవడం ఎలా కష్టమో నీ యొక్క దయ లోతు కనుక్కోవడం కూడా అంత కష్టం. అందుకే శ్రీ రఘురామచారు తులసీదళనామ సమక్షమాతి శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమామ వామ దుర్వాల కబంధ రక్షత విరామ జగజ్జన కర్మసార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అంటారు. ప్రతి పద్యం చివర దాశరథి కరుణాపయోనిధి అంటూ పూర్తి చేశాడు గోపరాజు గారు. అటువంటి రామచంద్రమూర్తి ఒక నరుడిగా పుట్టినటువంటి వ్యక్తికి ధర్మం అన్నది ఎంత ప్రధానమో నిరూపణం చేశాడు. రాముడి జీవితంలో ఎన్నడూ బాధపడడు. కష్టాలు రానివ్వండి, సుఖాలు రానివ్వండి, రాముడు సంతోషించేది దేనికి అంటే తాను చేయవలసిన ధర్మం తాను చేశాడా. తాను చేయవలసిన ధర్మం తాను చేస్తే ఆయన బాధపడడు. ఏనాడైనా ధర్మాన్ని చెయ్యకపోతే, ధర్మం అంటే ఒకరికి దానం చేయడం కాదు, చెయ్యవలసిన పని తాను చెయ్యడం. అది చెయ్యకపోతే మాత్రం రాముడు బాధపడతాడు. జీవితంలో రాముడు అలా బాధపడినది లేదు. అందుకే రాముడే ధర్మము, ధర్మమే రాముడు. ఇది రామాయణంలో వశిష్ఠ మహర్షో విశ్వామిత్ర మహర్షో లేకపోతే శరభంగుడు చెప్పింది కాదు. ఆయన చేతి బాణపు దెబ్బతిన్నటువంటి మారీచుడు అనేటటువంటి రాక్షసుడు రాముడెవరో చెప్పాడు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం అఘవానివా అంటారు.
ఈ లోకమునకు అంతటికీ కూడా రాముడు రాశీభూతమైనటువంటి ధర్మస్వరూపంగానే కీర్తింపబడుతూ ఉంటాడు. ధర్మము కాళ్ళు చేతులతో నడిచి వెడితే ఎలా ఉంటుందో రాముడు నడిచి వెడితే అలాగే ఉంటుంది. రాముడు అంటే ధర్మం, ధర్మం అంటే రాముడు. ధర్మం జోలికి వెళ్ళిన వాడు ఎలా నాశనం అయిపోతాడో, ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎలా రక్షింపబడతాడో అలాగే రాముడిని పట్టుకున్నవాడు రక్షింపబడతాడు. రాముడి జోలికి వెళ్ళిన వాడు నశించిపోతాడు. అందుకే రామావతారం అంత ప్రశస్తమైనటువంటి అవతారం. అది వేదంలో బ్రహ్మణం రామాయణం. మేము వేదం చదువుకోలేదన్న బెంగ లేదు, వేదంలో చెప్పబడిన విషయాలు మాకు తెలియలేదు అన్న బెంగ లేదు. రామాయణాన్ని చేత్తో పట్టుకుని ఈ సందర్భంలో రాముడైతే ఏం చేస్తాడు అని రామాయణం తీసి చూశారనుకోండి, రాముడు ఏం చేశాడో అదే వేదంలో ఉంటుంది. అందుకే రామాయణము వేదోపబృంహణము. తండ్రి చనిపోతే ఏం చెయ్యాలి? రామాయణం తీసి దశరథ మహారాజు గారు చనిపోతే రాముడు ఏం చేశాడో చూస్తే అదే ఏ కొడుకైనా చెయ్యాలి. తనకి కష్టం వస్తే రాముడు ఏం చేశాడు, తన మిత్రుడు జటాయువు మరణిస్తే ఏం చేశాడు, అదే మనం కూడా చెయ్యాలి. రాముడు కష్టం వచ్చినా ధర్మాన్ని ఎలా విడిచిపెట్టలేదు, మనం అలా పట్టుకోవాలి. రాముడికి కలిసి వచ్చినా రాముడు ధర్మాన్ని ఎలా విడిచిపెట్టలేదు, మనం అలాగే పట్టుకోవాలి. అందుకే రాముడు ఎక్కడికి వెళ్ళనివ్వండి, ధర్మాన్ని పట్టుకుంటాడు. తండ్రి దగ్గర నిలబడితే పుత్రధర్మం, గురువు గారి దగ్గర నిలబడితే శిష్యధర్మం, రాజుగా నిలబడితే రాజధర్మం, అన్నగా నిలబడితే భాతృధర్మం, సీతమ్మ దగ్గర నిలబడితే భర్తృధర్మం, భర్తగా ధర్మాన్ని నిర్వర్తిస్తాడు. ధర్మము నిరంతరము మారిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండడమే ధర్మం. ఆ ధర్మం ఎలా ఉండాలని చెప్పగలిగినది ఎవరు? వేదం చెప్తుంది. వేదం చదువుకున్నటువంటి రాముడు ఎప్పుడూ కూడా వేదం ఎలా చెప్పిందో అలా ప్రవర్తిస్తాడు తప్ప ఇంకొకలా ఆయన ఎన్నడూ ప్రవర్తించాడు. అలా ప్రవర్తించగలిగినటువంటి లక్షణం రామచంద్రమూర్తి ఎందున్నది. అందుకే రామాయణం చదవడం, రామనామాన్ని పలకడం, రాముడిని కీర్తించడం అంటే ధర్మాన్ని కీర్తించడం, ధర్మం మనం జీవితంలో అలవాటు పడాలి అని కోరుకోవడం. వశిష్ఠ మహర్షి జాతికి ఒక మహోపకారం చేశారు. ఏమైనా కష్టమైనటువంటి పేర్లు పలకమన్నారనుకోండి, అమ్మో మాకు నోరు తిరగదండి అనొచ్చు. బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వర్ధన బ్రహ్మ విబ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రహ్మణ ప్రియ అనమన్నాను అనుకోండి, అమ్మో మేము ఎక్కడంటామండి, నోరు తిరగదండి ఒత్తులుంటే మేము విష్ణు సహస్రం చదవలేమండి అనొచ్చు. కానీ వశిష్ఠ మహర్షి రాముడికి పెట్టినటువంటి పేరు అంత గొప్పది, అందులో ఒక్క ఒత్తుండదు. రామ ఎంత తేలికైన నామం. ఆ నామాన్ని పలికితే చాలు. రా అగ్నిబీజం, మా అమృత బీజం. రా అన్నప్పుడు నోరు తెరుచుకుంటుంది, మా అన్నప్పుడు పెదవులు మూసుకుంటాయి. రా అగ్నిబీజం కాబట్టి పాపరాశి కాలిపోతుంది, మా అమృత బీజం కాబట్టి లోపలికి అటువంటి భావజాలం వెళ్లకుండా కాపాడుతుంది. రామ అని ఒక్కసారి అంటే చాలు, లేదా అసలు నిజానికి ఒక్క మాట అంటే చాలు. ఒక్కసారి రామ అన్నాడు అనుకోండి చాలు, వాడు రక్షింపబడతాడు. రాముడి ప్రతిజ్ఞ, సకృదేవ ప్రపన్నాయ తమాస్మీ జయాచతే అభయం సర్వభూతేభ్యో దదామి తద్వ్రతం మమ. రాముడి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నేల మీద పడిపోయి రామా నేను నీవాడను అంటే చాలు, ఇంకేమనక్కర్లేదు. రామా నేను నీవాడను అన్నాడా త్రికరణ శుద్ధిగా, అంతే. రాముడు ఆ పడిపోయినటువంటి వాడు మనుష్యుడే అయి ఉండక్కర్లేదు. అభయం సర్వభూతేభ్యో, అది ఏ ప్రాణి కానివ్వండి, ఆయన దగ్గరికి వచ్చి పడిపోతే చాలు రక్షిస్తాడు, కాపాడతాడు. కాపాడి ఆ వస్తువుని తన వస్తువుగా భావించి నిరంతరము రక్షిస్తూనే ఉంటాడు. అందుకే రాముడికి ఉన్నటువంటి దయ వంటి దయ లోకంలో ఎక్కడా చెప్పబడదు. అంతటి మహానుభావుడు. రామాయణంలో ఆ రామచంద్రమూర్తికి పట్టాభిషేకం చెయ్యాలి అని దశరథ మహారాజు గారు అనుకున్నప్పుడు చైత్ర శ్రీమాన్ ఇయం మాసః పుణ్యః పుష్పితకాననః యవ్వరాజ్యాయ రామస్య సర్వం మే కోపకల్ప్యతాం అంటాడు. ఇది చైత్రమాసం. ఈ చైత్రమాసంలో వసంత ఋతువు ఉంటుంది. వసంత ఋతువులో చెట్లన్నీ పుష్పించి శోభించి ఉంటాయి. నేను రాముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నాను, మీకందరికీ ఇష్టమేనా అని అడిగాడు ప్రజల్ని. వెంటనే ప్రజలు ముక్త కంఠంతో చెప్పారు, ఇచ్ఛామోహి మహాబాహుం రామం ఛత్రం వృతాననం గజేన మహతాయాంతం. రాముడు ఎప్పుడెప్పుడు పట్టాభిషేకాన్ని పొంది మదపుటేనుగు మీద ఎక్కి తెల్లగొడుగు కింద ప్రయాణం చేస్తాడా అని మేము ఎదురు చూస్తున్నాం అన్నాడు. ఒరే, మీ అందరూ రాముడంత గొప్పవాడు గొప్పవాడు అంటున్నారు కదా, రాముడికి ఉన్న గుణాలు ఏమిటో నాకు చెప్పండి రా అన్నాడు. కథంచిదుపకారేణ కృతే నైకేన దుష్యతి నస్మరత్యపకారాణం శతమప్యత్మవత్తయా అన్నాడు. కథంచిదుపకారేణ, కావాలని ఉపకారం చెయ్యలేదు, అనుకోకుండా యువతల వాడి వల్ల రాముడికి ఒక ఉపకారం జరిగింది. అంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఏదో నేను ప్రయాణం చేద్దామని వెళ్ళి నా పెట్టి ఒకటి అక్కడ పెట్టుకున్నాను. నా పెట్టి పక్కన ఒక మహాత్ముడు వచ్చి ఆయన పెట్టి కూడా పెట్టి ఆయన కూడా టికెట్ కొనుక్కోవడానికి వెళ్ళాడు. నా భార్య టికెట్ పట్టరావడానికి తను వెళ్ళింది. నా పెట్టికి కాపలాగా నేను నిల్చున్నాను. ఆ పెట్టి పక్కన ఒక మహాత్ముడు కూడా పెట్టి పెట్టాడు. అది ఒక మహాత్ముడి పెట్టి అని నాకు తెలియదు, కానీ అటుగా ఒక దొంగ వచ్చి పెట్టి ఎత్తుకుపోవడానికి చూశాడు. కానీ నన్ను చూసి రెండు పెట్లు నావే అని అనుకుని ఆ పెట్టె తీస్తే నేను పట్టుకుంటానని తీయకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను అది ఒక మహాత్ముడి పెట్టెని కానీ, ఆ మహాత్ముడికి ఉపకారం చేద్దామని కానీ, ఆయన పెట్టె కాపాడదామని కానీ నేనేమైనా ప్రయత్నం చేశానా? నేను ఏ ప్రయత్నం చెయ్యలేదు. కానీ అనుకోకుండా నా వల్ల ఒక ఉపకారం జరిగింది ఆ మహాత్ముడికి. అది తర్వాత రాముడికి తెలిసిందనుకోండి, ఆయన వల్ల అనుకోకుండా నాకు ఉపకారం జరిగింది అని తెలిసిందనుకోండి, కావాలని చేయలేదు, కథంచిత్ ఏదో అనుకోకుండా జరిగింది ఆ ఉపకారం. కథంచిత్ ఉపకారేణ కృతే నైకేన తుష్యతి. అలా ఒక్క ఉపకారం చేసినా చాలట, పొంగిపోతాట రాముడు. ఆరాధన చేసేటటువంటి ప్రక్రియలో రాముడు సిద్ధహస్తుడు. ఆయన తల్లిదండ్రులిద్దరినీ కూడా దైవంగా భావన చేసి ప్రవర్తించినటువంటి వాడు. రాముణ్ణి చూసి జాతి ఎప్పుడూ కూడా నేర్చుకోవాలి. మనం రామాయణానికి వారసులం. మహానుభావుడు రామచంద్రమూర్తి, ఆయనకి తండ్రి అంటే అంత గౌరవం. దశరథ మహారాజు గారు రాముణ్ణి రమ్మని కబురు చేస్తాడు. రాముడు బయలుదేరి వస్తుంటే అంతఃపుర గవాక్షంలో నిలబడి చూస్తాడు రాముణ్ణి. ఆ రాముడు నడిచి వస్తుంటే లేదా రథం మీద వస్తుంటే ఆయనకి తను చిన్నతనంలో యవ్వనంలో ఉన్నప్పుడు తాను నడిచి వస్తుంటే ఎలా ఉండేదో ఆత్మావై పుత్రనామాసి అని తన కొడుకైన రామచంద్రమూర్తి నడిచి వస్తున్నప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. ఎంత సంతోషపడిపోతాడో ఆ రాముణ్ణి చూసి. తండ్రిని చూడగానే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాడు. నాన్నగారు మాట్లాడుతున్నంతసేపు పరమ నిశ్శబ్దంగా వింటాడు. తండ్రి ఏం చెప్పాడో అది శిలాశాసనం, గురువుగారు ఏం చెప్పారో అది శాసనం. గురువులంటే అంత భక్తి, తల్లిదండ్రులంటే అంత భక్తి. గురువుగారు ఒక మాట చెప్పారు, ఇక అది శాసనం అంతే. ఇక వెనక్కి తిరిగి చూడటం అన్నది రాముడికి జీవితంలో తెలియదు. అందుకే సీతమ్మ తల్లి గొప్పగా చెప్పుకుంటుంది తన భర్త గురించి. ఆవిడ సీతమ్మ రాముడి గురించి చెప్తూ అంటుంది, అనృతం నహిరామస్య కదాచిదపి సమ్మతం విశేషేణ ఆశ్రమస్తస్య సమీపే స్త్రీజనస్య చ అంటుంది. రాముడు ఎన్నడూ అసత్యం మాట్లాడడు. విశేషించి రాముడి గొప్పతనం ఏమిటి అంటే, ఆశ్రమాలకి వెళ్ళినప్పుడు రాముడు అస్సలు మాట్లాడడు. ఎందుకు మాట్లాడడం? మాట్లాడడం రాక కాదు. ఒక ఆశ్రమానికి వెళ్ళాము అంటే అక్కడ గురువు గారు ఉంటారు. గురువు గారి దగ్గరికి వెళ్ళాము అంటే ఆయన చెప్పింది మనం వినాలి, అంతేకాని ఆయన ఒక పక్క చెప్తుంటే మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి, ఇంకెందుకు ఆ సభకి వెళ్ళడం, ఇంకెందుకు ఆశ్రమానికి వెళ్ళడం? గురువు గారు చెప్పింది వింటాడు తప్ప తక్కెట్లో పెట్టి తూచినట్టు ఎంత అవసరమో అంత ఒక్క మాట మాట్లాడతాడంతే. మిగిలినంత గురువుగారు మాట్లాడుతుంటే తాను పరమశ్రద్ధతో వింటాడు. గురువుగారు ఒక ప్రశ్న వేశారనుకోండి, కాపట్యం లేకుండా, అరమరిక లేకుండా, దాపరికం లేకుండా మనసులో ఉన్న మాట ఏదో అని గురువు గారికి చెప్తాడు. విశేషేణ ఆశ్రమస్తస్య సమీపే స్త్రీజనస్య చ. పురుషుడికి బలహీనత, పక్కన ఆడవాళ్ళు ఉన్నారనుకోండి అక్కర్లేని మాటలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఏదో ఈయన మాట్లాడుతుంటే ఈయన మాటలు విని వీడు చాలా గొప్పవాడని వాళ్ళు అనుకుంటారని, వాళ్ళే అంత అమాయకులు ఏం కారు వాళ్ళు అని ఎక్కువ మాట్లాడతాడు. కానీ రాముడి గొప్పతనం ఏమిటంటే స్త్రీజనం చుట్టుపక్కల ఉంటే, ఆడవాళ్ళు ఉంటే రాముడు ఎక్కువ మాట్లాడడు. ఎందుకు మాట్లాడడు అంటే వాళ్ళ ఎందు తల్లిని చూస్తాడు. మా అమ్మ ఆవిడ నాకు చెప్పాలి, నేను వారికి చెప్పడం ఏమిటి? అందుకని రాముడు మాట్లాడ్డు. అంతటి ధర్మమూర్తి ఆయనకి సత్యమునందు అపారమైనటువంటి నిష్ఠ. ఒకానొకప్పుడు అరణ్యవాసం చేయడానికి బయలుదేరి వెళ్ళాడు. ఆ వెళ్ళినటువంటి రామచంద్రమూర్తిని వెనక్కొచ్చేయమని కౌసల్య, సుమిత్ర, కైకేయి ఎవరి కోసం రాజ్యం అడిగారో ఆ భరతుడు కూడా వెళ్ళి అడిగాడు. అడిగితే ఆయన ఒక్కటే మాట చెప్పాడు, సత్యమేవేశ్వరోలోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం. సత్యమే లక్ష్మీదేవి. ఎవడు సత్యాన్ని పలుకుతాడో, ఎవడు సత్యాన్ని ఆశ్రయిస్తాడో వాడికి సర్వకాలముల యందు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవడు అసత్యాన్ని ఆశ్రయిస్తాడో, ఎవడు సత్యానికి దూరంగా ఉంటాడో వాడు జీవితంలో వృద్ధిలోకి రాడు. అందుకే నాకు ఎప్పుడూ సత్యమే కావాలంటాడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.